Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలో మ్యాటర్ ఏంటంటే కనుక, మాకు చుట్టుపక్కల ఒక కాలువ ఉంటుంది అనమాట, వంకలు వాగులు ఉంటాయి. ఆ వంకలలో ఏంటంటే కనుక నీళ్ళు ఎండిపోయినప్పుడు చేపలు బాగా చాలా ఎక్కువ దొరుకుతాయి అనమాట అక్కడ. సో అందుకనేసి ఎప్పుడైతే వంకలు ఎండిపోతాయో అప్పుడు మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ బయలుదేరుతాం అనమాట ఇంకా చేపలు పట్టుకోవడానికి అయితే కనుక. ఇది ఈరోజు వ్లాగ్ కూడా అదే అనమాట. మొత్తం అందరం అంటే మా వరుణ్ గాడు స్కూల్ పంపించేసి ఫ్యామిలీ మొత్తం పోయినాం ఇంకా చేపలకైతే కనుక. మేము పోయే మార్గం అంతా మొత్తం కూడా ఫుల్ వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. జస్ట్ చేపల్ని తీసుకొని వచ్చేంత వరకు మాత్రమే నేను వ్లాగ్ షూట్ చేశాను. అంటే మేము వెళ్ళి చేపలు పట్టుకోవడం అండ్ అలాగే దానిని ఎలా శుభ్రం చేసాము అనేది మొత్తం కూడా వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా కుకింగ్ అంటే ఇంకా కుకింగ్ వర్క్ అయితే నేను అసలు రాలేదు. ఎందుకంటే కనుక చాలాసార్లు నేను చేపలు వండి పెట్టడం అయితే చూపెట్టాను కదా. సో అందుకనేసి కుకింగ్ వ్లాగ్ అయితే నేను చేయలేదన్నమాట. రొటీన్గా అంటే ప్రతిసారి ఒకేలా చేస్తుంది కాబట్టి మా అమ్మ ఇంకా నేనేం చూపించలేదు కుకింగ్ అయితే. ఓకే, కుకింగ్ కోసం పక్కన పెడదాం. సో మ్యాటర్ ఏంటంటే కనుక ఇక్కడ చూసారా, మేము చేపలకు వెళ్ళే మార్గం ఎలా ఉంటుంది అంటే కనుక మొత్తం అంతా అడవి అన్నమాట. మా ఇంటికి పైన పక్క ఒకటి అడవి ఉంటుంది కదా, ఆ అడవిలోంచి వెళ్ళాలన్నమాట మేము చేపలకి వెళ్ళాలంటే. బాబోయ్, ఈ చేపలేమో కానీ నడిచి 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 నాకైతే కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి అనమాట. కాళ్ళు నొప్పులు పక్కన పెడితే ఈ దారి మొత్తం కూడా ఇవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, ముళ్ళులు, ఊపర్ ముళ్ళులు, ఇట్లాంటి ముళ్ళులు అయితే మామూలుగా లేవండి బాబోయ్. ఆ దారంతా మొత్తం ఊపర్ ముళ్ళులు, ఆ ముళ్ళులు, ఈ ముళ్ళులు అని అవి కుండడానికి సరిపోయిందనమాట అందరికీను. ఇంకా అంటే మేము అంత దూరం వెళ్ళాలి అంటే షార్ట్కట్ మార్గం ఉంది అంటే ఇదే ఉందన్నమాట. లేదంటే ఇంకా ఊరంతా తిరుక్కొని పోవాలన్నట్టు చాలా లాంగ్ డిస్టెన్స్ ఉందన్నమాట. ఇదంతా ఎందుకు అనేసి ఇంకా ఇట్లా షార్ట్కట్లు అయితే వెళ్తున్నాం అడవిలో. మా బుడ్డది చూసినారా, ఎట్లా పోతుంది తెలుసా, అసలు ఆగకుండా పోతుంది అయితే కనుక ముళ్ళు అనుకోకుండా ఏమనుకోకుండా గబ్బా గబ్బా పోతుంది దారి అంతా అదే. తాయానో అడవి పిల్ల మా నక్షత్రమ్మ నాన్ స్టాప్గా నడుస్తానే ఉంది. మా నాన్న ఎత్తుకుంటే రాయని కూడా పోకుండా మా నాన్న దగ్గరికి అయితే కనుక ఇది ఎత్తుకుంటా అన్న కూడా నాకు ఎవరు ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, నేను నడుచా అని పోతా ఉందన్నమాట. అయితే చుట్టూ మాత్రం చాలా బాగుంటుంది అబ్బా ఇది ఏరియా అంతా కూడా. ఇక్కడ ఏంటంటే కనుక చాలా ఆవులు ఉండేటన్నమాట ఒకప్పుడు. ఆవులన్నీ ఒకసారి ఏంటంటే కనుక వర్షం పడి వడగళ్ళు అంటారు కదా, వడగళ్ళ వర్షం చాలా పెద్ద పెద్ద ఐస్ క్యూబ్స్ ఉన్నాయన్నమాట. అప్పుడు ఏంటంటే దూడ పిల్లలు ఇట్లాంటివన్నీ చనిపోవడం వలన వాళ్ళు ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. లేదంటే ఈ ప్లేస్ మొత్తం వాళ్ళే ఉండేవాళ్ళు, అంతా నీట్గా శుభ్రం చేసేవాళ్ళు, బాగుండేదన్నమాట. వాళ్ళు లేకపోయేసరికి ఏంటంటే గడ్డి గాదం అన్నీ పెరిగినాయి ఇక్కడ. ఇంకా మూపర్ ముళ్ళులు అయితే మామూలుగా లేవండి బాబు. నేనైతే నడవడం పక్కన పెట్టాను, పిక్కోనికే సరిపోతుంది నాకైతే కనుక. ఎన్ని ముళ్ళులు ఉన్నాయో తెలుసా అసలు, మా డ్రెస్సులు మొత్తం ముళ్ళులతోనే నిండిపోయాయి అన్నమాట. మొత్తానికి వచ్చేసి అడవిలోంచి నడుచుకుంటా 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 ఎట్టకేలకు నీళ్ళ కాడకైతే చేరుకున్నాం అనమాట. ఎప్పుడు మేము రెగ్యులర్గా పట్టే ప్లేసే అనమాట ఇది చేపలు అయితే కనుక. ఏంటంటే ఇక్కడ మొత్తము నీళ్ళు ఉంటే కనుక ఫుల్గా వాటర్ ఉంటాయి ఫ్రెండ్స్, లేదంటే కనుక మొత్తం ఎండిపోతాయి అనమాట. చుక్క నీరు కూడా లేకుండా ఎండిపోతాయి మొత్తం కూడా. అప్పుడు ఏంటంటే కనుక చాలా మటుకు చేపలు ఉంటాయి అనమాట ఇక్కడ, పెద్ద పెద్దవి చాలా లావు లావు చేపలు కూడా దొరుకుతాయి మనకి ఇక్కడ. ఆల్రెడీ ఇక్కడ చేపలు అయితే మాత్రం చాలాసార్లు పట్టినాం అనమాట. నేను మా తమ్ముడు చాలా చాలా అంటే చాలాసార్లు మేము ఇక్కడ చేపలు పడతాం అనమాట. ఎందుకంటే కనుక ఇక్కడ నీళ్ళు ఎండిపోయినాయి అనుకోండి, చేపలు చాలా ఎక్కువ మొత్తం దొరుకుతాయి అనమాట. ఇక్కడను ఇంకొంచెం పైన అయితే బ్రిడ్జెస్ ఉంటాయి అనమాట. ఆ బ్రిడ్జ్లో అయితే ఇంకా బాగుంటాయి చేపలు అయితే కనుక. ప్రజెంట్ ఏంటంటే కనుక మనకి ఇక్కడ అంతగా నీళ్ళు ఎండిపోలేండి, ఇంకొంచెం నీళ్ళు ఉన్నాయన్నమాట. ఇంకా అందుకనేసి సర్లే ఉండే కాడికి ఉండైతే అనేసి ఏంటంటే కనుక వల కడుతున్నారు అనమాట. లేదంటే నీళ్ళు ఇంకిపోతే కనుక వల కూడా అవసరం లేదు ఫ్రెండ్స్, ఇక్కడ చేతులతో పట్టేసుకోవచ్చు అనమాట చేపల్ని. ఫస్ట్ ఏం చేసామంటే చెట్టు కింద ట్రై చేసినాం అనమాట. సరే చెట్టు కింద బాగున్నాయి కదా చూద్దాం పడతాయేమో అనుకుంటే పిల్ల పిల్ల చేపలు 4 పడ్డాయి. ఆ తర్వాత మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళామన్నమాట. మొత్తానికైతే మా డే మొత్తం ఏమంటారు మార్నింగ్ 12 నుండి ఈవినింగ్ 5:35 వరకు అనుకుంటా ఫ్రెండ్స్, దగ్గర కాదులే 5 అయిపోయింది ఈజీగా టైం అయితే కనుక. 5 వరకు చేపల కాడనే ఉన్నామన్నమాట మేమైతే కనుక. ఒకరు మార్చి ఒకరు, ఒకరు మార్చి ఒకరు చేపలు పడుతున్నాం అనమాట మేమైతే కనుక. మొత్తానికైతే ఈవినింగ్ వరకు చేపలు అయితే వేసినాం. బట్ కాకపోతే అంత ఎక్కువ మొత్తంలో పడలే అనమాట. కానీ వీడియో ఎండింగ్లో చూడండి, అందరం కూర్చొని చేపలు పట్టిన చేపలన్నీ తోముతా ఉన్నాం అనమాట. అంటే ఇదేదో అంటారు కదా, పల్లెటూర్లలో విలేజ్లలో ఉంటే బెనిఫిట్ ఏమైనా ఉందంటే అది ఇట్లాంటిదే అనమాట. ఏవి కొనాల్సిన అవసరం ఉండదండి, అన్నీ ఫ్రెష్గా అప్పటికప్పుడు ఏమైనా కావాలంటే వంగలేకువా పట్టుకొచ్చుకో వండుకో తిను అన్నట్టు ఉంటాయన్నమాట మా వ్యవహారం మొత్తం కూడాను. నీళ్ళు ఎండిపోతే కనుక ఇంకా బాగా పడేటివి, కొంచెం ఎక్కువ కొంచెం ఉన్నాయి కాబట్టి అంత ఎక్కువ పడలేదన్నమాట. కానీ మొత్తానికైతే చేపలను అయితే సాధించామనుకోండి. నేను మా అమ్మ చూసారా ఆ గట్టు మీద నుంచి కిందికి తెలియదు, మా అమ్మ అయితే కనుక పైనే కూర్చొని ఉంది. ఆమె అయితే కనుక నీళ్ళలో కూడా రాలేదు కనీసం మా అమ్మ. ఏ నేను రాను మీరే పట్టుకోబడిపోయా అంటది ఏమన్నా అంటే కనుక. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. పెద్ద చేప పడుతుందిలే.
నువ్వు నుంచి వచ్చినావు స్వామికి?
యాడున్నావురా కర్రోడా? ఇంది ఇడిచిపెట్టి వచ్చి ఇక్కడికి వచ్చినావు నువ్వు కర్రోడా. సస్తావురా నువ్వు కూడా.
ఏడబడింది మా? నేను దిగి రానికి కూడా లేదు. ఇది మొరుసు సపక్కిన జారిపోతుంది.
అంటే చూడు. ఓ
తెంచుతుంది వలకి వేసుకుంది పోయి. ఇది పెద్ద చేప పడింది వలకి, లడ్డు చేప. సంచి కావాలనా సంచి?
తోలాలి చెప్పండి మగ్గని. ఇప్పుడు వద్దు, మళ్ళా నువ్వు పెట్టుకో.
ముక్కు చేప, ముక్కు చేప. తీరగిలని గొబ్బు కొడుతుంది ఇది.
సన్న సన్న చేపలు పట్టుకున్నాం అనుకుంటే చేపలు ఉంది. అన్ని చేపలు.
చేప. వద్దు, పోతుంది, దూల పోతుంది, దూల పోతుంది. ఉండు, సంచి చేప, సంచికేచ్చా, సంచి చేప. తడిసిపోతే ఆడుతుంది ఇది. నాన్నకాడ ఒకటి పడింది. పట్టుకో. ఆ ప్లేస్లో మొత్తం వలంతా వేసిన తర్వాత అక్కడ నాలుగో ఐదో చేపలు పడినాయండి. ఆ నాలుగైదు చేపలు ఇడిపించుకొని మళ్ళీ వేరే దగ్గరికి వచ్చామన్నమాట. ఇదంతా ఒక బ్రిడ్జ్ లాగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా గుంత పెద్దగా ఉంటుంది. దీంట్లో అయితే పెద్ద పెద్ద చేపలు ఉన్నాయన్నమాట. మేము చూసాము, మొత్తం దగ్గర ఒక ఆరేడు చేపలు, ఒక్కొక్కటి కేజీ, ముక్కాలు కేజీ అలాంటి చేపలు ఉన్నాయి. దొంగ మొహం ఇవి, కానీ పడలేదు, రెండో మూడో పడ్డాయి అంతే అనమాట. ఇంకా మొత్తానికైతే చేపలన్నీ పట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా ఫ్యామిలీ మొత్తం కూర్చొని తోమడం అయితే మొదలు పెట్టామండి. ఎన్ని చేపలు తోమాము తెలుసా మొత్తం మేమైతే కనుక పిల్ల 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 చేపలన్నీ తోమేసామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అండి మన వ్లాగ్ అయితే కనుక. నిన్న దీని కోసం పెట్టుకొని నేను వీడియో కూడా అప్లోడ్ చేయలేకపోయాను అనమాట. ఇంకా డే మొత్తం నాకు ఈ చేపల దగ్గర పట్టుకుని సరిపోయింది మాకు. ఇంకా నేను వీడియో అప్లోడ్ చేసుకోవాలి అడవిలో, అందుకనేసి నిన్న వీడియో స్కిప్ చేయాల్సి వచ్చిందనమాట. ఎట్టకేలకు మొత్తానికైతే చేపలు పట్టుకోవడం అంటే ఇదొక చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగా అందరం మొత్తం వెళ్ళి ఒక ప్లేస్ వలలు వేసుకొని చేపలు పట్టుకోవడం, మళ్ళీ దాన్ని తెచ్చుకోవడం, కడుక్కోవడం నాకైతే చాలా ఇష్టం అనమాట ఇలాంటివన్నీ. అందుకే ఎగేసుకొని వెళ్ళిపోతా పొద్దు పొద్దున్నే అమ్మ వాళ్ళు తీసుకొని చేపలకంటే కనుక. దాన్ని తోమడం అన్నా కడగడం అన్నా చాలా ఇష్టం. కడిగిన తర్వాత చాలా నీసు కంపు కొడుతుంది అనుకో నా దగ్గర, బట్ కాకపోతే అవన్నీ పక్కన పెడితే చాలా బాగుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అండి ఈ రోజుకి మన వ్లాగ్ అయితే కనుక. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి అబ్బా. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను, అమ్మ, నాన్న, వేరే అన్న, ఇంకొక అన్న, అందరం చాలామంది పోయినామన్నమాట చేపలకైతే కనుక. చాలా అంటే చాలా కాదులే, ఒక నలుగురం ఐదు మంది దాకా వెళ్ళిపోయాము. మేము నలుగురం, మాతో పాటు వేరే ఒక అన్న ఉన్నాడు అనమాట చేపలు పట్టడం కోసమే. బట్ కాకపోతే ఆయనతో నేను వీడియో షూట్ చేయించాను అనమాట. నాకు అన్న కొంచెం వీడియో షూట్ చేసి పెట్టరా అంటే చేసి పెట్టాడు. పాపం మా అన్న ఎక్కడ కనిపించలేదు, నన్ను తీయద్దండమ్మా అన్నాడు. అందుకే నేను ఎక్కడ చూపించలేదు అనమాట. ఇంకా మాతో పాటు వచ్చినాడు. ఇంకా సరే నేను వీడియో షూట్ చేస్తా అంటే వచ్చు అన్నాడు, చేపించా. Okay friends, bye bye. మరొక నెక్స్ట్ మీ ముందుకు వచ్చేస్తా.